Audio Jungle.
Bahujan Samaj party Nagarkurnool జిల్లా ఇన్ఛార్జిని. శనివారం రోజు ఊరుకొండపేట దగ్గర ఉన్న పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర జరిగిన సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేస్తూ ఉంది. మహిళలకు రక్షణ లేకుండా పోతున్న సంఘటనలు అనేకం సీఎం గారి జిల్లాలో జరుగుతున్నాయి. ఇవి యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా, పోలీస్ వ్యవస్థ వైఫల్యం వల్ల జరుగుతున్నాయా? ఒక్కసారి పోలీస్ డిపార్ట్మెంటు పునరాలోచించుకోవాలి. కొల్లాపూరు అడవులలో ఆదివాసీ మహిళ పైన అత్యాచారం జరుగుతుంది. పబ్బతి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇక్కడ ఒక మహిళ పైన అత్యాచారం జరుగుతుంది. ఈ జిల్లావాసి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇప్పటికీ సంవత్సరంన్నర అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి హోంమంత్రి లేడు. ఏమనంటే అన్ని మంత్రులు నేనే ఉంచుకుంటా, నా దగ్గరనే ఉండాలి, అవి నాకు ఇష్టం అంటా ఉన్నాడు. మరి జరుగుతున్న సంఘటనల నుంచి పేదలకు, మహిళలకు ఎవరు రక్షణగా ఉండాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జిల్లా ఎస్పీ గారు కూడా ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదనే సమాచారం మా దగ్గర ఉంది. అది నిజమైతే కనుక తక్షణమే జిల్లా ఎస్పీ గారు స్పందించి అసలు ఎంతమంది మీద కేసు అయింది, ఎవరిని రిమాండ్ పంపిర్రు, రిమాండ్ రిపోర్టును బయట పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు రిమాండ్ రిపోర్ట్ ఇప్పటి వరకు బయటికి రాలేదని మేము బహుజన్ సమాజ్ పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఏ సంఘటన జరిగినా దాన్ని మరి ముఖ్యమంత్రి జిల్లాని దాచిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారని మేము జిల్లా అధికారులను అడుగుతా ఉన్నాం. ఇక్కడ పాలక మండలి ఎందుకు సరిగా పనిచేస్తలేదు? మీ ఆలయంలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి నిరంతరం ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తుంటే మీరు ఎందుకు ఇప్పటిదాకా గుర్తించలేదు? ఇది ఒకటే రోజు జరిగిన సంఘటన కాదని మేము భావిస్తా ఉన్నాం. నిరంతరం జరుగుతున్న సంఘటన నుంచి ఈ సంఘటన బయటకు వచ్చింది. ఇది ఈ రోజే జరిగిన సంఘటన కాదు. ఈ గ్యాంగ్ ఏదైతే ఉందో, ఈ ముఠా ఏదైతే ఉందో, భారత న్యాయ సంహిత చట్టాల ప్రకారం వాళ్ళను కఠినంగా శిక్షించాలి. బాధిత మహిళ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేయాలి. ఈ ఆలయం చుట్టూ మొత్తం ప్రహరీ గోడ కడతారా, కంచెలు ఏర్పాటు చేస్తారా, సీసీ కెమెరాలు పెడతారా, పెట్టి ఇక్కడ వచ్చే పేద భక్తులకు సరైన సదుపాయాలు కల్పించాలి, బాత్రూమ్లు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చేస్తూ ఈ భక్తులకు కానీ, పురుషులకు కానీ, మహిళలకు కానీ నిరంతరం ఈ పబ్బతి ఆంజనేయ స్వామి గుడికాడ రక్షణ ఉండాలి. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఆయన నామినేషన్ పత్రాలను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గారి పాదాల దగ్గర పెట్టి ఆయన ఆశీర్వాదం తీసుకొని జెడ్పీటీసీగా గెలిచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ఆయన జెడ్పీటీసీగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన గుడి దగ్గరనే ఎలాంటి సౌకర్యాలు లేవంటే ఈ పాలన ఎట్లా ఉందో అర్థం చేసుకోండి ఒక్కసారి. ఈ జిల్లా ఈ జిల్లా అని ఊకదంపుడు ఉపన్యాసాలు, పాలమూరు మీటింగ్లో 1,00,000 కోట్లు కావాలని అడగడాలు కాదయ్యా, మాకు పనులు కావాలి. ఈ పేద ప్రజల తరపున బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి, జిల్లా ఎస్పీ స్పందించి మహిళా కుటుంబానికి న్యాయం చేసి ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించి రిమాండ్ రిపోర్ట్ బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే ఊరుకొండ దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి శనివారం రాత్రి వచ్చినటువంటి మహిళపై ఇక్కడ ఉన్నటువంటి దుండగులు ఆమెను రేప్ చేయడం జరిగింది. ఆమె ఏదైతే కాలకృత్యాలు తీసుకోవడానికి వెళ్తే ఆమెను తీసుకుపోయి రేప్ చేశారనేది మాకు ఇక్కడ అందినటువంటి సమాచారం. వాస్తవంగా ఇక్కడ ఏదైతే ఈ గుడి చైర్మన్ కానీ, గుడికి సంబంధించినటువంటి అధికారులు కానీ ఏం చేస్తున్నారు? ఇక్కడ వచ్చినటువంటి ఎందరో అమ్మాయిలు ఇలాంటి దానికి పాల్పడుతున్నారని మీకు తెలిసి కూడా ఇది ఎందుకు పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు? ఇక్కడ దగ్గర కూతపేట దూరంలో పోలీస్ స్టేషన్, ఊరుకొండపేట పోలీస్ స్టేషన్ ఉంది. మీరు ఎందుకు సమాచారం ఇవ్వట్లేదు? నిరంతరం ఇక్కడ ఎందుకు నిఘా లేదు? ఎక్కడి నుంచో భక్తులు చాలా మంది ఈ గుడికి వస్తుంటారు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందే ఈ తప్పుదోవలకు దారితీస్తుంది అనేది మాకు తెలుస్తుంది. మరి ఏదైతే ఆ మహిళపై జరిగినటువంటి అగత్యానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. దాన్ని ఇమ్మీడియట్గా ఏదైతే ఆ మహిళకు జరిగినటువంటి దాన్ని ఎన్ని చట్టాలు ఉంటే అన్ని చట్టాలు వాళ్ళ మీద చేసి మళ్ళీ వాళ్ళకు యావజ్జీవ కఠిన కారాగార శిక్ష విధించవలసిందిగా ఎస్పీ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఆ కుటుంబాన్ని కూడా 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నా. జై.